దేశ విదేశాల్లో వైద్యులుగా స్థిరపడ్డ వారంతా ఏకమయ్యారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన కళాశాల ఉన్నతికి ముందడుగు వేశారు. సకల సౌకర్యాలతో అధునాతన భవనం నిర్మించాలని తలపెట్టారు. అలా యాభై కోట్ల రూపాయలతో విశాఖ ఆంధ్ర వైద్య కళాశాలలో శతాబ్ది ఆలమ్ని భవనాన్ని సిద్ధం చేశారు. విశాఖ ఆంధ్ర వైద్య కళాశాలలో నాలుగు నెలల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించిన శతాబ్ది ఆలమ్ని భవనాన్ని ఇవాళ అధికారికంగా కళాశాలకు అప్పగించనున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆంధ్ర వైద్య కళాశాల వందేళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా మారుతున్న సాంకేతిక అవసరాలను దృష్టిలో ఉంచుకుని వైద్య విద్యార్థులు, పీజీలు, పరిశోధకులకు ఉపయోగపడేలా ఓ భవనం నిర్మించాలని నిర్ణయించారు. ఇందుకోసం విఎంసీ సెంటినరీ అకాడమిక్ బ్లాక్ పేరిట నిధులు సేకరించారు. మొత్తం పదమూడు వందల మంది పూర్వ విద్యార్థులు ఈ నిర్మాణంలో భాగస్వాములయ్యారు. మొత్తం యాభై కోట్ల రూపాయలు సమకూర్చి శతాబ్ది ఆలమ్ని భవనాన్ని సిద్ధం చేశారు. యాభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో రెండు బ్లాకులతో ఈ భవనాన్ని నిర్మించారు. తూర్పు వైపు బ్లాక్లో నాలుగు అంతస్తులున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో హాల్ ఆఫ్ డోనర్స్, లాంజ్, ఇతర వసతులు ఉన్నాయి. మొదటి అంతస్తులో క్యాబ్ కార్యాలయం, ప్రముఖ వైద్యుల చిత్రపటాలు, వారు అందించిన సేవలతో హాల్ ఆఫ్ లెజెండరీస్, ఇతర సౌకర్యాలు కల్పించారు. రెండో అంతస్తులో గ్రంథాలయం, ఈ గ్రంథాలయం, లెక్చర్ హాళ్లు ఉన్నాయి. మూడో అంతస్తులో క్యాఫ్టేరియా, ఇండోర్ గేమ్స్ కు ఏర్పాట్లు చేశారు. వెస్ట్ బ్లాక్లో ఆరు వందల యాభై ఎనిమిది మంది సామర్థ్యంతో కూడిన ఇండోర్ ఆడిటోరియాన్ని నిర్మించారు. దీనికి డాక్టర్ అంబేద్కర్ ఆడిటోరియంగా నామకరణం చేశారు. కళాశాల ఆవరణలోనే వెన్నెల పేరుతో ఓపెన్ ఆడిటోరియాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. భవన నిర్వహణ కోసం ఆరుగురు వైద్యులతో ఏఎంసీ ఆలమ్ని ట్రస్ట్ ఏర్పాటు చేశారు. సేకరించిన మొత్తంలో నలభై ఐదు కోట్ల రూపాయలను భవన నిర్మాణం, వస్తుల కల్పనకు ఖర్చు చేశారు. మిగిలిన ఐదు కోట్ల రూపాయలతో కార్పస్ ఫండ్ నెలకొల్పారు. ఈ మొత్తంపై వచ్చే ఆదాయంతో నిర్వహణ చేపట్టనున్నారు. ఇవాళ జరిగే కార్యక్రమానికి A I G chairman doctor D Nageswara Reddy, American Society of Nephrology అధ్యక్షుడు డాక్టర్ ప్రబీర్ రాయ్ చౌదరి హాజరు కానున్నట్లు trust chairman, N T R health university పూర్వ ఉపకులపతి డాక్టర్ టి రవిరాజు తెలిపారు.